నశించాలి అధికారుల మొండి నిర్లక్ష్యం వైఖరి, నశించాలి రెవెన్యూ అధికారుల మొండి నిర్లక్ష్యం వైఖరి. పాండవగల్ పెద్ద చెరువు పట్ల ఈ రోజు ఏం చేస్తా ఉన్నాడంటే అది మా చేతుల్లో లేదు, అది పైన ఆఫీసర్ల చేతుల్లో ఉందని చెప్పేసి ఈ రోజు మాట మారుస్తా ఉన్నాడు. అందుకనే ఇట్లాంటి ఎమ్మెల్యేలు ఈ రోజు మాట మార్చినటువంటి ఎమ్మెల్యేలని ఎంతైనా ప్రజలు నిలదీయాల్సినంత అవసరం ఉందని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అందుకనే రాబోయే రోజుల్లో ఇట్లాంటి వాళ్ళ మాటలు నమ్మకూడదు. రాబోయే రోజుల్లో మనకి ఎవరైతే పనిచేస్తారో అట్లాంటి వాళ్ళు మనం నమ్మి ఈరోజు ముందుకు పోవాలని చెప్పి మేమంతా సిపిఎం పార్టీగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు కె వెంకటేశ్వర్లు గారు మాట్లాడవలసిందిగా తెలియజేస్తాం.
అల్లుడి శని ఉంది. ఇప్పుడు జిల్లా కోర్టులో గెలిచినాము, సబ్ కోర్టులో గెలిచినాము. ఇంతకుముందు ఆమె చెరువు బినామీ పట్టాదారులతో కొనుక్కోకుండా ముందే వాళ్ళు కోర్టుకు పోతే హైకోర్టులో కూడా గెలిచినారు.
ప్రభుత్వ కార్యాలయంలో కార్యాలయంలో దానికి సంబంధించిన ఆధారాలు మిస్ అయినాయని చెప్పేసి బయట వినికిడి
ఉమ్మడి రాష్ట్రంలో అన్నీ ఉన్నాయి, ఫైల్ ఉన్నాయి, ఏం లేదు, ఉంది ఫైల్ ఉంది, ఫైల్ ఉంది. వీళ్ళు చిత్తశుద్ధితో ఎంటపడడంలే.
పనిచేయడం.
ఇప్పుడు ఆరు నెలలకు ఒక ఎంఆర్ఓ మారుతాడు, ఎమ్మెల్యేలు ఐదేళ్ళకి ఒకసారి మారుతారు. అప్పటికప్పుడు అవసరం ఉండే వాళ్ళ కార్యకర్తలకు ఇప్పుడు పనులు పూర్తి చేసుకుంటారు. ప్రజల గురించి నిజంగా పట్టించుకుంటే కదా, వాళ్ళ కార్యకర్తలకు ఆదాయాలు వచ్చినా లేదో దాన్ని చూస్తున్నారు. కాబట్టి ప్రజల సమస్యలు చూడడంలే. అందుకని ప్రజల సమస్యలు చిత్తశుద్ధితో ఎమ్మెల్యే అయిన వాళ్ళు దాన్ని దృష్టి పెట్టి ఏ ఊరిది ప్రధాన సమస్య ఉంది, ఇదేమో డబ్బులతో కూడింది కాదు. రెవెన్యూ వాళ్ళని ఎంటబడి అక్కడ పరిష్కారం హైకోర్టులో దాన్ని తొందర తొందర మూవ్ చేసి పరిష్కారం అవుతుంది. జిల్లా కోర్టులో కూడా గెలిచినాం కదా, సబ్ కోర్టులో గెలిచినాం కదా. అందుకనే ఈరోజు వీళ్ళు చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి లేక చెప్తే కదా దీపముండంగా నీళ్ళు చక్కబెట్టుకునే ప్రయత్నాలు అందరూ ఉన్నారు. ఇది పది మందికి ఉపయోగపడేది ఎవరు పట్టించుకోవడంలే. కాబట్టి అది అంతే తప్ప వేరేదేం లే, అన్ని ఆధారాలు ఉన్నాయి.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి సిపిఎం పార్టీ కార్యకర్తలు, పాండవగల్ గ్రామ ప్రజలు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వెంకటేశ్వర్లు గారు, మాజీ సర్పంచ్ కూడా పాండవగల్లు, అట్లాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, ఈ మా ర్యాలీకి సహకరించిన పోలీసు అధికారులకు సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున ధన్యవాదాలు. ఈరోజు మేము చేస్తున్న సమస్య మా గ్రామానికి, మా చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగైదు గ్రామాలకు సంబంధించిన న్యాయమైన సమస్య. ఇది గత ముప్పై సంవత్సరాలుగా పెండింగ్లో ఉంది.
ఇందాక మీడియా మిత్రుడు అడిగినట్లు బ్లూ ప్రింట్ లేదని చెప్తున్నారు. ఒకసారి వాళ్ళ మ్యాప్ చూపిస్తే ఆ మ్యాప్లో పొలం కాదు అది ఉండేది, ట్యాంకు, చిన్న ట్యాంక్ అని చూపిస్తుంది. ఒకసారి దాన్ని చూస్తే అర్థమవుతుంది వాళ్ళకి. అంటే ట్యాంకు అని పెట్టడం అంటే దాని ఉద్దేశం పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇప్పుడు తహసీల్దార్ గారు వచ్చారు, ఆయనకు ఒక వినతి పత్రం ఇచ్చిన తర్వాత మాట్లాడదాం. ఈరోజు రెవెన్యూ అధికారులు ఏం చెప్తున్నారంటే, ఒక విషయం, ఈ చెరువు పైన ఆర్డీఓ గారు ఆర్డీఓ గారి మీద ఎంఆర్ఓ గారి మీద కేసు వేసింది. మరి అధికారుల మీద కేసు వేస్తే అధికారులు మారుతున్నారు కానీ ఈ సమస్యని పరిష్కరించాలనే ఆలోచన ఈరోజు రావడం లేదు, ప్రభుత్వాలకు రావడం లేదు. మేము ఇందాకే చెప్పాము, ఇది రాజకీయంగా కూడా అవసరమైతే ఎమ్మెల్యేలు కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది దీని మీద. మేము గతంలో సాయిప్రసాద్ రెడ్డి గారికి చెప్పాము, ఆయన మాట్లాడుతానన్నారు, ఆయన అయిపోయింది. ఇప్పుడు ఈయన మా గ్రామానికి వచ్చినప్పుడు వారంలోనే పరిష్కారం అయిపోతుందన్నారు. మరి వారం కాదు సార్, సంవత్సరంన్నర అయింది. మన ఎమ్మెల్యే గారు దాదాపు మన నియోజకవర్గంలో ఉండే అన్ని సమస్యల్ని ప్రస్తావించారు ఎమ్మెల్యే గారు, ఎక్కడ అసెంబ్లీలో. మరి ఈ సమస్యను ఎందుకు ప్రస్తావించలేదు సార్? ఇది పాండవగల్ అనే గ్రామం మీకు కనపడలేదా అని అడుగుతున్నాను నేను. అంటే పాండవగల్ అనేటువంటి గ్రామంలో ఒక చెరువు సమస్య ఉంది, అది నేను మాట ఇచ్చాను, దాన్ని పరిష్కారం చేయాలా, ఎట్లైనా చూడండి అని చెప్పేసి రెవెన్యూ శాఖ మంత్రికి ఎందుకు చెప్పలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈరోజు రెవెన్యూ శాఖ మంత్రి కనుక చొరవ తీసుకుంటే అక్కడ కనుక జీపీ గారితో మాట్లాడగలిగితే ఇది కోర్టు ముందు ఫైల్ పోవడానికి అవకాశం ఉంది. ఈరోజు లైజనింగ్ ఆఫీసర్ కానీ జీపీ గారు కానీ వీళ్ళ మాట ఇదే పరిస్థితుల్లో లేరు. ఈరోజు రెవెన్యూ అధికారుల మాట చెప్పారు కదా సారు, నేనైనా మీకు రెస్పాండ్ అవుతున్నాను, జీపీ గారు మాకు రెస్పాండ్ కావడం లేదు. ఎవరిది బాధ్యత ఇది? నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు కలెక్టర్ గారు బాధ్యత తీసుకుంటారా, లేదా జిల్లా మంత్రి బాధ్యత తీసుకుంటారా, జిల్లాలో లేదా ఆదోని ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకుంటారా? దీన్ని వీళ్ళు ఎవరో ఒకరు బాధ్యత తీసుకోకుండా ఇది పరిష్కారం అయ్యేటువంటి పరిస్థితి లేదు. మభ్య పెట్టద్దండి దయచేసి, అబద్ధాలు చెప్పి అదిగో అయిపోయింది ఇదిగో అయిపోయింది అని మభ్య పెట్టడం కాదు. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నాయకులు, కూటమి నాయకులు ఖచ్చితంగా పాండవగల్ పెద్ద చెరువు సమస్యని ఒకసారి మీ దృష్టిలో పెట్టుకోండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి ఆ రోజు అయితే ఊర్లోకి వచ్చి ఓట్లు దండుకున్నారు కదా, ఓట్లు వేయించుకున్నారు కదా, మరి ఈరోజు ఈ సమస్య మీకెందుకు పరిష్కారం చేయడానికి మనసు ఎందుకు రావడం లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకని అధికారులు చెప్తున్నాం, మేము ఎప్పుడైతే ఇట్లా ప్రెజర్ పెడతామో అధికారులు మేము వెళ్తామంటారు. ప్రెజర్ పెట్టకపోతే నెలలైనా సంవత్సరాలైనా ఆ కేసు ఫైల్ అట్లే ఉంటుంది. ఇది సరైనది కాదు. మేము ఎఫర్ట్ పెట్టినా పెట్టకపోయినా ఇది ప్రజలందరి సమస్య, దీని అందరి సమస్యగా భావించి ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని పరిష్కారం చేసేంత వరకు రెవెన్యూ అధికారులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, జిల్లా ఎంపీ గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ సమస్యని ప్రత్యేకమైన దృష్టితో చూడాలని, అట్లాగే కూటమిలో ఉన్నటువంటి నాయకులు, ఆ జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, వీళ్ళు కూడా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మీరు కూడా ఈ చెరువు సమస్యను చూడండి. ఈ చెరువు సమస్య పరిష్కారం అయితే ఐదు గ్రామాల్లో భూగర్భ జలాలు పెరగడానికి అవకాశం ఉంది. నేను లెక్కలతో సహా తీస్తాను. ఈ సంవత్సరం హాఫ్ టీఎంసీ నీళ్లు వృధా అయిపోయిన ఆ చెరువు నుంచి పైన వచ్చినటువంటి నీళ్ళన్నీ.
హాఫ్ టీఎంసీ అంటే సా సామాన్యమైనది కాదు, ఐదు వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వచ్చు హాఫ్ టీఎంసీని. మరి అట్లాంటి నీళ్లు ఒక పది ఇరవై గ్రామాలకు తాగునీళ్లు పరిష్కారం చేయొచ్చు. ఇన్ని నీళ్లు నీళ్లు వృధా అయిపోతుంటే ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకనే మా న్యాయమైన కోరిక ఇది, మా న్యాయమైన సమస్య ఇది, మా న్యాయమైనటువంటి సమస్యని ఖచ్చితంగా ప్రభుత్వం పరిష్కరించాలని, ఆ విధంగా రెవెన్యూ అధికారులు ప్రయత్నించాలని, అట్లాగే ప్రభుత్వం కూడా, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతూ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఇది కోర్టులో పెండింగ్లో ఉంది సార్, దాదాపు హైకోర్టు అది దానికి సంబంధించి మేమేమంటే సార్, చాలా సందర్భాల్లో అడుగుతున్నాం అధికారులని, మేము అడిగినప్పుడు ప్రెజర్ పెడుతున్నాము, పోతున్నారు అక్కడికి, పోయినా అది మూవ్ కావడం లేదు, జడ్జి గారి ముందుకు వెళ్ళడం లేదు, చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లోనే ఉంటా ఉంది.
కోర్టులో ఉంది, మనం ఏం చేయలేము.
దీన్ని ఎందుకంటే కొద్దిగా తమరైనా దృష్టి పెట్టి కొద్దిగా ఈ సమస్యని మూవ్ చేసి ఆ రకంగా కోర్టులో తొందరగా పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలి సార్. ఎందుకంటే ఇప్పటికే చాలా రోజులుగా ఇప్పుడు నాలుగైదు సార్లు పెద్ద వర్షాలు పడి వంకకి అన్ని నీళ్ళని కూడా దాదాపు ఒక హాఫ్ టీఎంసీ నీళ్లు హాఫ్ టీఎంసీ నీళ్లు వృధాగా పారిపోయినాయి సార్. కాబట్టి ఈ నీళ్లను నిల్వ చేసుకుంటే మా చుట్టుపక్కల నాలుగు గ్రామాలతో పాటు మా గ్రామానికి కూడా ఉపయోగం ఉంటుంది. దీని మీద త్వరగా దృష్టి పెట్టి ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి తమరికి విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
నేను కూడా ఒకసారి ఈ విషయం మీద హైకోర్టుకి వెళ్ళినాను.
గతంలో ఉన్న ఎంఆర్ఓ
ఆమె స్టేటస్ కో తెచ్చుకుంది. మనము చెరువులో అడుగు పెడితేనే మన మీద కంటెంప్ట్ పడుతుంది.
ఓకే సార్.
కోర్టు దిక్కరన ఆమె రెడీగా ఉందన్నమాట. మనము కాబట్టి ఇది కోర్టు ద్వారానే పరిష్కారం చేసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను.
అదే సార్, గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ సార్ కొంత ఆయన చొరవతో కూడా మనం ఒక ఐదు ఎకరాల దాకా ఇంతకు ముందనే సాధించుకున్నాం సార్.
నేను కూడా ప్రయత్నం
ఇరవై
జిల్లా కోర్టులో గెలిచినాము.
చేశాను. ఆ కంటెంప్ట్ కేసు వేసుకోవడం వల్ల.
ఇరవై నాలుగులో.